బ్రహ్మ రాసిన రాత తప్పదంటారు కాని అది నిజమా ఒక చచ్చిన పుర్రెకు అవమానం జరిగి మోక్షం లభించిన కథ మీరు ఎప్పుడైనా వినారా ఇది కేవలం ఒక కథ కాదు మన జీవితాన్ని ఆలోచించుకునేలా చేసే ఒక గాథ రోజు కథ బ్రహ్మ తలరాత ఎలా పనిచేస్తుందో చూపించే అసాధారణ ఉదాహరణ కాశీలో ఉన్న గంగ దగ్గర ఒక వ్యాపారి ఉండేవాడు అతను నిత్యం స్నానం చేయడానికి దగ్గరికి వచ్చి స్నానం చేసి వెళ్ళేవాడు అతనికి బ్రహ్మరాసిన రాత చదివే విద్య తెలుసు గంగా నది దగ్గర మర్రి చెట్టు ఉంది ఒకనాడు ఆ చెట్టుకి దగ్గరలో నడుస్తుండగా కాలికి పుర్రె ఒకటి తగిలింది దాన్ని చూచి ఛీ వెధవ పుర్రె ఇప్పుడే తగలాలా మళ్లీ చేయాలి అనుకుంటూ పుర్రెని కాలితో తన్నబోయాడు పుర్రె తడుక్కుమని మెరిసింది అది చూసి దీని తలరాత ఏంటో చదువుదాం అని చేతిలోకి తీసుకుని చదివాడు వీడు జీవితాంతం కష్టపడతాడు చిన్నప్పుడు తల్లిదండ్రులు చివాట్లు పెడతారు బడిలో పంతుళ్లు కొడతారు పెళ్లయ్యాక పెళ్లాం తిడుతుంది పిల్లలు పెద్దయ్యాక ఇంట్లో నుండి తన్ని గెంటేస్తారు ప్రతిక్షణం ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు డబ్బు నిలవదు ఎవరైనా దయతలచి ఇచ్చినా పోతుంది బ్రతికినంతకాలం కష్టాలు పడీపడీ చస్తాడు వీడు చచ్చిన ఐదు వందలు సంవత్సరాలకి పుర్రె ఒక స్త్రీ చేతిలో అవమానం పాలై మోక్షం పొందుతుంది అని ఆ పుర్రె మీద తలరాత రాసి ఉంది అది చదివి బ్రతికి ఉండగా అంటే ఫర్వాలేదు చచ్చాక పుర్రెకి అవమానమేంటి బ్రహ్మకి అసలు బుర్ర ఉందా అని ఆ పుర్రెను విసిరేయబోయి అసలు అవమానం ఎలా జరుగుతుందో చూద్దాం అనుకుని దగ్గరలో ఉన్న మర్రిచెట్టు తొర్రలో ఈ పుర్రెని దాచాడు నిత్యం స్నానం చేసే ముందు ఈ మర్రిచెట్టు తొరలో ఉన్న పుర్రెని చూసి పలకరించి వెళ్లేవాడు ఇలా కొన్నాళ్లు గడచిన తరువాత బంధువుల ఇంట్లో వివాహం ఉంటే ఒక పది రోజులపాటు ఆ వివాహ మహోత్సవాలలో గడిపి వచ్చాడు ఎప్పటిలాగానే స్నానానికి వెళ్తూ పుర్రె సంగతి గుర్తొచ్చి మర్రిచెట్టు దగ్గరికి వెళ్ళి తొర్రలో ఉన్న పుర్రెకోసం చూస్తే కనపడలేదు వెతికాడు దొరకలేదు మర్రిచెట్టు తొర్రలో పుర్రె ఏమైపోయింది అనుకుంటూ స్నానం సంధ్యావందనం చేస్తున్నాడు కాని మాత్రం పుర్రెమీదే ఉంది చేశాం అంటే చేశాం అన్నట్టు నిత్యకృత్యములు చేస్తూ ఉండగా ఇది భార్య గమనించి మీరెందుకు ఇలా ఇలావున్నారో నాకు తెలుసులేండి అంది ఉసే పిచ్చి మొహమా ఏం తెలుసే నీకు అన్నాడు మీరు ఆలోచించేది రెండో భార్య చనిపోతే మర్చిపోలేక మర్రితోర్రలో దాచిన ఆవిడ పుర్రె గురించే కదా ఆ సంగతి నాకు ఎలా తెలుసనుకుంటున్నారా మీరు రోజూ ఆ మర్రితోరలో ఉన్న పుర్రెని చూస్తున్నారని జనాలు చెప్పారు అంది ఓహో ఇంతకీ ఏమి చేశావే దాన్ని అది నా సవతిది అని తెలిసి కోపం పట్టలేక ఇంటికి తీసుకొచ్చి వేడివేడి నీళ్లు మరగబెట్టి దానిమీద పోశాను సలసలా కాగే నూనె గుమ్మరించాను అప్పటికీ కసి తీరక కారం చల్లాను అయినా కోపం తీరక రోట్లో వేసి రోకలి బండతో పచ్చడి కింద కొట్టి పిండి పిండి చేసి గంగలో కలిపాను అంది అప్పుడు జరిగింది చెప్పాడు ఓసే వెర్రి మొహమా అది నా కాదే దానిమీద కూడా ఆపుర్రే అవమానం పాలై మోక్షం పొందుతుందని రాసి ఉంది అది ఎలా నిజమవుతుందో చూద్దామని నేను ఆ మర్రిచెట్టు త్వరలో ఉంచాను ఇదిగో నీ వల్ల అవమానం పాలై గంగలో కలిసి మోక్షం పొందింది గంగలో కలిస్తే మోక్షమే కదా అన్నాడు ఆ విధంగా బ్రహ్మరాసిన రాత నిజమైంది బ్రహ్మరాస్తే నిజమై తీరుతుంది బ్రహ్మరాసిన రాత మారాలంటే ఏం చేయాలి సద్గురువు కటాక్షం ఉండాలి అప్పుడే రాతని మార్చుకోవచ్చు లేదంటే ఇది నేనే చేశాను నేనే చేయగలను అనే భ్రమలో బ్రతికేస్తారు బ్రహ్మరాసిన రాత తప్పదనేది ఈ కథ మళ్లీ నిరూపించింది కాని అది మారాలంటే ఒక్కటే మార్గం సద్గురువు అనుగ్రహం జీవితాన్ని మార్చాలంటే జ్ఞాన మార్గంలో అడుగెయ్యాలి మీ జీవితాన్ని బాగా మార్చుకోవాలంటే ఈ కథనీ గమనంగా తీసుకోండి ఈ కథ మీకు నచ్చిందా లైక్ చేయండి ఇలాంటి కథలు మిస్ అవ్వకూడదంటే సబ్స్క్రైబ్ చేయండి మీ అభిప్రాయాలను లో చెప్పండి